నేను ఇప్పుడు జంగారెడ్డిగూడెం వెళ్తున్నానండి. జంగారెడ్డిగూడెం దేనికంటే ఫ్యాన్ ఒకటి తేవాలి, హై స్పీడ్ ఫ్యాన్ ఒకటి తేవాలి, ఇక్కడ పెట్టాలి. అయితే మీకు ఇప్పుడు పక్కన ఫ్యాన్ ఉంది చూపించాను కదా, ఆ ఫ్యాన్ ఇక ఈ సీలింగ్కి మ్యాచ్ అవ్వదు సరిగ్గా, అది గాలి కూడా సరిగ్గా వస్తలేదు, బయట పెడతాను. అయినా మొన్నటి వరకు రంగులు వేయలేదు, తర్వాత సీలింగ్లు చేయలేదు కదా, అందుకనే నేను హై స్పీడ్ ఫ్యాన్లో మంచి తేలేదనమాట. ప్రస్తుతానికి మనకి వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ ఇక ఈ గదికి తగ్గ ఫ్యాన్ అయితే తేవాలి. అందుకనే నేను జంగారెడ్డిగూడెం వెళ్తున్నాను. రాత్రి ఇక్కడ టేబుల్ టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని పడుకున్నాం కదా, అందుకనే ఇక సీలింగ్ ఫ్యాన్ బిగించేద్దామని నిర్ణయించుకున్నాను. జంగారెడ్డిగూడెం వెళ్ళి ప్రస్తుతానికి ఒక ఫ్యాన్ తెస్తాను, మంచిది హై స్పీడ్ ఫ్యాను తెచ్చి ఇక్కడ బిగించేసామంటే ప్రస్తుతానికి మేము ఈ గదిలో ఉంటున్నాం కదా, ఆ ఫ్యాన్ మాకు ప్రస్తుతానికి సరిపోద్ది. తర్వాత ఇక్కడ ఒకటి పడుద్ది, ఒకటి రెండు మూడు, ఇందులో ఒకటి నాలుగు, మొత్తం నాలుగు ఫ్యాన్లు అవసరం అవుతాయి. ప్రస్తుతానికి ఒక ఫ్యాన్ తెచ్చుకుంటే డబ్బులు ఉన్నప్పుడు కథమా నాలుగు ఫ్యాన్లు తెస్తాను. నేను ఇంకా ఫ్యాన్లో ఆ బయట ఆ చెంపను మీకు చూపించాను చూడండి ఫ్యాన్లో, ఇంకా అటువంటివి కాదనమాట. సేమ్ ఇంకా దీనికి ఈ లొకేషన్కి ఏదైతే మ్యాచ్ అవుద్దో ఫ్యాను అటువంటిదే తెస్తాను. ఎందుకంటే బాగుంది కదా, ఇప్పుడు సీలింగ్ చేసేసాక మంచి అందం వచ్చింది కదా, ఈ అందానికి తగ్గ ఫ్యాన్లే తెస్తాను నేను. ఒక అడుగు ఆలస్యమైన డబ్బులు ఉన్నప్పుడే, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండ, కనీసం ఒక సంవత్సరానికి అయినా సరే డబ్బులు ఉన్నప్పుడే నేను ఆ ఫ్యాన్లు తెస్తాను. నేను జంగారెడ్డిగూడెం వెళ్తున్నాను కదా, తాళం వేసేస్తున్నా. పిల్లలకి ఒంటిపూట బళ్ళు కదా, పిల్లలు స్కూల్లో నుంచి వచ్చేసిన తర్వాత అది వాళ్ళ ఇంటికాడ ఆడుకుంటున్నారు. వాళ్ళ ఇంటికాడ పిల్లలకి కంచాలు, తర్వాత అన్నం కూర మంచినీళ్ళు పెట్టాను. వాళ్ళకి ఆకలి అయినప్పుడు వచ్చి అన్నం గట్ట వేసుకుని తింటారు. నేను తాళం ఎందుకు తీస్తలేదంటే నేను జంగారెడ్డిగూడెం వెళ్తున్నాను, యాస్మిని ఆదిత్య పిల్లల్ని తీసుకొచ్చి లోనకి మొత్తం ఆ గోడలన్నీ నాశనం చేసేస్తారేమోనని భయం వేసి నేను అన్నం బయట పెట్టి వెళ్తున్నాను. సాయంత్రం మళ్ళీ వచ్చేస్తాను, ఎంత ఒక రెండు గంటల్లో వచ్చేస్తాను. పైన లాక్ వేస్తాను, ఇంకా కుక్కలు కుక్కలు గట్ట లోనకు రావు. వీళ్ళ వీళ్ళ లోనకు రావాలనుకుంటే బయట లాక్ తీసుకుని లోనకు వచ్చి అన్నం తింటారు. ఒరే ఆదిత్య, అదిగో అన్నం అక్కడ పెట్టాను, మీకు ఆకలి అయినప్పుడు తినండి, అర్థమైందా? మరి నేను వెళ్తున్నాను రా, ఇది లాక్ వేస్తాను రా. అలాగే అన్నాడు.
పది రూపాయలు.
ఎన్ని పదిలే ఉన్నా అన్న, పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు పది ఇచ్చానా, మళ్ళీ టిఫిన్ కొన్నానా, ఇక రోజు మీకు డబ్బులు అలవాటు అయిపోతుంది మీకు.
డబ్బులు
పెన్సిల్
డాడీ తెస్తాడులే.
ఇవి నాన్న.
అరే సాయంత్రం గంటలు నడవ రోజు.
అమ్మ స్తోత్రం
ఏహే ఇప్పుడు దుమ్ము అంటే వెళ్ళేటప్పుడు.
ఇవి నాన్న.
ఇప్పుడు స్నానం చేశాను రా.
వంకాయలు నిన్న సాయంత్రమే కొయ్యొచ్చు, కానీ ఇప్పుడు కోసుకుంటే ఫ్రెష్గా ఉంటాయని నేను నిన్న సాయంత్రం కోయలేదు. ఫ్రెష్గా కోసుకుని వండుకోవచ్చని నిన్న సాయంత్రం వంకాయలు కోయలేదు. ఇందా.
పట్టుకున్నాను. గిన్నె పట్టుకోండి.
సత్యవతి ఇందా ఇది కాయలు ఉన్నాయనే నేను సంతకాడ కూరగాయలు అవి తేలేదు. ఆల్రెడీ చూశాను నిన్న మొక్కలకి నీళ్ళు వచ్చేటప్పుడు చూసా, రేపు పొద్దున్న వంకాయ కూర వండొచ్చని. ఇంకా కూరగాయలు అవి తేలేదు. అంతే.
ఈ ముక్కలు తీసేసి కలుపుతావా ఏంటి? ముక్కలు ఉండగా కలిపితే
చితికిపోతుంది.
నువ్వమ్మ ముక్క
ఏదమ్మా ముక్క? స్కూల్కి వెళ్ళాలన్నా స్నానం చేయండి.
స్కూల్ లేదు,
స్కూల్కి వెళ్ళాలా?
లేదు.
Sunday school, Sunday school రా నాయన.
Sunday school. స్కూల్ లేదు.
ఆదిత్య, యాస్మిని, మీరు పిల్లలు తీసుకొచ్చి అసలు లోన ఆటలు గట్రా ఆడకూడదు, అర్థమైందా? గోడ మీద చేతులు వేయకూడదు.
బయట
ఇదిగో చూడు, ఇదివరకు గోడ మీద చేతులు వేసి అలా నాశనం చేసేసారు. గోడ మీద అసలు చేతులు వేయకూడదు, గీతలు గీయకూడదు, మసిగొ మసిగొబ్బులతో అట్లతోటి ఇట్లతో ఇట్లతో రాయకూడదు, అర్థమైందా? రా, చాలా నీట్గా ఉంచాలి ఇల్లు. అది
బయట ఆడుకోమా.
ఎక్కడ బయట ఆడుకోండి, లోనకే వచ్చినప్పుడు కూడా గోడల మీద చేతులు వేసిండి. ఇల్లు అందమంతా పోద్ది. పిల్లల బూట్లు మరి, బూట్లు బూట్లు
అయ్యో
బూ బూట్లు కూడా ఉతకాలి కదా అంటున్నా.
పుచ్చుకోకమ్మా అన్న.
మరి రేపు పొద్దున్న స్కూల్కి వెళ్తారు కదా.
బాయమ్మా.
అరే మొహాలు కడుక్కోండి, మీరు స్నానం చేద్దాం కానీ సండే స్కూల్కి వెళ్ళాలి.
అప్పుడేనా?
అయ్యో ఏడైపోతుందిరా, ఎనిమిదింటికి కడతారు కదా. మీరు మొహం కడుక్కుని స్నానం చేసి
ఇప్పుడే కదంట సండే స్కూల్. ఇప్పుడు ఇప్పుడే కదా సండే స్కూల్.
మరి ఎప్పుడు పెడతారా?
Sunday school door
యాస్మిన్ ఎదురండి రారా. బైబిల్ ఎదురు నీది?
అక్కడ నాకు నేను చదవను.
ఇగో
టిఫినోడు ఇప్పుడు వచ్చాడు.
సందా కొనుక్కోకుండా అర్థమైందా?
ఆల్రెడీ కొనేసుకున్నాడు.
లోనందా బయటకు తెచ్చి లో బిగించేది కాదు కాదు, అవన్నీ ఎవడెడతాడు బాబు?
రిమోట్ కదా, రిమోట్ బాగానే.
ఒక్కో ఫ్యాన్ ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు, ఎవడెడతాడు?
అయ్యా రిమోట్ బాగుంటుంది.
వద్దుగానే అవి చాలు మాకు.
కొత్త మోడల్ అది, ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది కదా.
మా స్థా మా స్థాయికి ఆ ఫ్యాన్లు చాలు బాబు. మేము
ఏంటి ఇంటికి
అంతకన్నా పెద్ద మేము కొనలేం,
ఈ ఇంటికి కొనలేదా?
మాకు ఇలా చాలు. కానీ ఇదిగో
డిజైన్ బాగుంది, బాగున్నాయి,
ఇంకో బయట పెడతాను, ఫ్యాన్ బిగించేది కింద.
బాగున్నాయి డిజైన్.
రా, ఈ లోపు నేను మొహం కడుక్కుంటాను. ఓయ్ ఈ లోపు నేను మొహం కడుక్కుంటాను, ఫ్యాన్ ఓడదీసి బిగించే టీహెచ్ పెడతాను దా. యా అందులో ఏముందని
రంగు చూడటానికి
చూడు చూడు బాబోయ్, ఈ ఇంట్లో మాట్లాడుతుంటే రీసౌండ్ వచ్చేస్తుంది, మాట సరిగ్గా వినపడతలే.
ఇవి అంచు అంచుకి కాకలనా
బోర్డరా?
గోడకు వచ్చిన కలర్ వచ్చినట్టుందండి కుదురు కాదు, గోడకు వచ్చిన కలర్ వచ్చినట్టుందండి కుదురు కాదు.
అవునవును బోర్డర్. చూసాగా రంగులు మొత్తం.
చూసా. ఇదే దీంట్లో బిళ్ళలు వచ్చినాయి కదా,
బాబు ఒక్కో మోడల్ ఒక్కో రకంగా ఉంటుంది బాబు, ఆ మోడల్ వేరు ఈ మోడల్ వేరు.
ఇది ఇది బాగుంది. మళ్ళీ ఈ బిళ్ళలు వచ్చినాయా, ఇవి ఇది కలర్ కూడా బాగుంది. దానికి కలర్ ఏమో గోడలు కలిసిపోయినట్టు బోర్డు బాగుంది.
అన్నీ ఒకే రకంగా ఉండవులే.
ఇప్పుడు బాగుంది మొత్తం.
ఎందుకు బాగో ఎందుకు బాగోవు డబ్బులు అయ్యాక.
ఇప్పుడు అది ఎక్కడ బిగించాలి? ఈ గదిలోనా?
ఈ గదిలోనే, అందాక ఈ గదిలో ఉంటున్నాం కదా, ఆ ఫ్యాన్ ఈ గదిలోనే పెట్టాలి, బయట ఉన్న ఫ్యాన్ బయట పెట్టాలి.
ఎక్కడ ఏ ఫ్యాన్ పని?
చెప్తాను రా. నువ్వు ఇక్కడ వైరింగ్ లాగా చూడు, అది అక్కడ అక్కడ పెట్టాలి.
ఎక్కడ బిగించాలి?
ఆ ఫ్యాన్ అది ఆల్రెడీ బిగించేసింది, ఆ వైర్ లాగా ఇక్కడ దీన్ని సెట్ చేస్తే సరిపోద్ది.
టూల్
తెస్తాను ఈ లోపు నువ్వు ఇది ఊడ తీసుకుని.
టూల్
తెస్తున్నా తెస్తున్నా. స్టూల్ బయట ఎక్కడ పెట్టారయ్యా పిల్లలు. అదిగో బ్లాక్, అది బ్లాక్ కాదు ఇది,
ఎంత ఇది?
ఇదే దీని పేరు గుర్తు వస్తలేదు.
కాంటన్
కాదు కలర్, కలర్ దీన్ని ఏమంటారు, నోట్లోనే అంతుంది, నోట్లోనే అంతుంది బయటకు వస్తుంది.
చింతపక్క కలరు, చింతపక్క కలరు, చింతపక్క కలరు వేసే.
వేసి అది
అది వేసేయి. పోయిరు మొక్క, పోయిరు పోయిరు పోయిరుదే చెప్పండి.
వైరు. ఈ ఫ్యాన్ వచ్చేసి ఇది వరకు మాకు ఆ బెడ్రూమ్లో ఉండేది. అయితే మొన్న రంగులు వేసేటప్పుడు నేను ఫ్యాన్ ఊడదీసేసాను. అయితే లోన పాత ఫ్యాన్లు ఉండకూడదని ఆ గదిలో ఉన్న ఫ్యాన్ తెచ్చి ఇక్కడ పెట్టాను. రేపు పొద్దున్న ఎప్పుడన్నా ఇక్కడ మేము బయట పడుకోవాల్సి వస్తే కనుక ఈ ఫ్యాన్ వేసుకుంటాం. ఫ్యాన్ చూసారా, స్విచ్ వేయకముందే తిరిగేస్తుంది. ఇటు నుంచి గాలి బాగా వద్ది. ఆ గాలికి మనం ఫ్యాన్ అయిపోయినా సరే అలా తిరుగుతూనే ఉంటుంది. ఓరి దిగరా పడిపోతా, దిగు దిగే పడిపోతా దిగు. అమ్మో ఇది అప్పచెప్పేయలేదు, నువ్వు అసలు కుదురుకుంటలే. ఇకపోతే రాత్రి జంగారెడ్డి గుడి మీద తెచ్చిన ఫ్యాను ఈ బెడ్రూమ్లో బిగించాను.
సరే అండి, ఇక్కడితోటి వీడియో ఆపేస్తాను. వీడియో ఆపేసిన తర్వాత బకెట్లోకి సర్ప నీళ్ళు పోసుకొని ఆ రెండు గదులు తర్వాత హాలు శుభ్రంగా తుడిచేస్తాను.